నమస్తే, welcome to our channel. This is Sushma. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు హైకోర్టు advocate hanumath prasad గారు. వారితో మాట్లాడదాం. సమన్లు అలాగే వారంటీ కేసులు అసలు ఏంటి, ఎప్పుడు సమన్లు వారంటీలు జారీ చేస్తారు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి. సార్, అసలు ఈ సమన్ కేసు అలాగే వారంటీ కేసు అంటే ఏంటి, ఇవి ఎప్పుడు జారీ చేస్తారు, ఏ సందర్భాల్లో?
సమన్ కేస్, వారెంట్ కేస్ అంటే samns అంటే ఏంటంటే సివిల్కి సంబంధించింది.
ఉమ్,
అంటే సివిల్ కేసులు వేసేటప్పుడు అంటే ఇప్పుడు ఒకళ్ళు డబ్బులు ఇచ్చి డబ్బులు ఇవ్వలేదని కేసు కానీ, లేకపోతే ఫ్యామిలీ మ్యాటర్స్ ఇందాక అడిగినట్టుగా ఫ్యామిలీ కోర్టుల విషయంలో కానీ, ఆస్తుల తగాదాల విషయంలో కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు వేసుకున్నప్పుడు మా ఈ మాకు న్యాయం చేయండి అని కోర్టులో కేసు ఒకళ్ళు వేస్తారు.
ఉమ్, ఉమ్,
నాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, నా స్థలంలోకి ఇంకో అతను రాబోతున్నాడు, అతను వస్తే టోటల్గా నాకు ఇదైపోతుంది, నాకు వెనకాల రక్షణ లేదు, నాకు రక్షణ కల్పించాలని చెప్పి అతను కోర్టులో కేసు వేసుకుంటాడు.
ఉమ్,
ఇది నాకు తెలియదు. కోర్టులో కేసు వేసుకున్నాక court ఏం చేస్తుందంటే దాన్ని అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకుని అవతల వాడికి samns ఇష్యూ చేస్తుంది. అంటే అంటే బాబు పలానా తారీఖున నీ మీద కోర్టులో చిన్న కంప్లైంట్ ఫైల్ అయింది, నువ్వు ఆ రోజున వచ్చి కోర్టులో అటెండ్ అవ్వు, పలానా తారీఖున పలానా టైంకి నువ్వు కానీ నీ తరపున న్యాయవాది కానీ వచ్చి అటెండ్ అవ్వండి అని చెప్పి సమన్ కేసు ఇష్యూ చేస్తుంది.
ఉమ్,
ఈ samns ఏంటంటే వాళ్ళు తీసుకెళ్ళి అవతల పర్సన్కి ఇస్తారు. ఎవరి మీద అయితే కేసు ఇస్తారో వాళ్ళ మీద ఇస్తారు. లేదా ఆ టైంకి అతను అందుబాటులో లేకపోతే
ఉమ్,
ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ ఉంటే కనుక గోడకు కానీ అతికించి సమన్ కేసు ఇస్తూ ఉంటారు, ఫలానా తారీఖున వాయిదా ఉందని.
ఉమ్,
ఇది ప్యూర్ సివిల్ నేచరు. అందువల్ల ఆ టైంకి అతను సమన్ కేసుని పట్టుకుని అతను కోర్టులోకి వెళ్ళి లాయర్ని పెట్టుకుని వాదించుకోవాలి. ఇది సమన్ కేసు. ఈ సమన్ కేసులో వారెంట్ అన్నది, అరెస్ట్ అన్నది ఉండదు.
ఉమ్,
ఎందుకంటే ఒకవేళ కోర్టుకి రాలేదనుకోండి, సమన్ కేసులో సమన్ తీసుకున్నాడు, కోర్టుకి రాలేదనుకోండి, court తీసుకునే చర్య వేరే విధంగా ఉంటుంది. అతనికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడమో ఇంకోటి ఇంకోటి చేస్తుంది. బట్ వేరే వారెంట్ కేసుకు వచ్చేటప్పటికి అలాంటి పరిస్థితి ఉండదు.
ఉమ్,
వారెంట్ కేసుకు వచ్చేటప్పుడు వారెంట్ని అమలు చేయాలి. ఏంటంటే క్రిమినల్ కేసుల్లో క్రిమినల్ కేసుల్లో వారెంట్ ఇష్యూ అవుతుంటుంది. అంటే ఒకసారి కోర్టుకు వచ్చాడు, కోర్టుకు వచ్చేటప్పటికి అతను మళ్ళీ వాయిదాకి రావట్లేదు. ప్రతి వాయిదాకి వెళ్ళాలి క్రిమినల్ కేసుల్లో.
ఉమ్,
ఆ వాయిదాకి వెళ్ళకపోతే court అతని మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తుంది. ఇష్యూ చేసినప్పుడు అతన్ని ఎప్పటి వరకు అమల్లో ఉంటుందంటే దానికి టైం ఏమి లేదు, అతను ఎప్పుడు దొరికితే అప్పటి వరకు అమల్లో ఉంటుంది.
ఉమ్,
అలాగే ఇందాక సమన్ కేసుల్లో వెళ్ళి గోడలు కనిపించేసినట్టుగా వారెంట్ కేసులు అలా గోడలు కనిపించడానికి కుదరదు. వారెంట్ కేసుని పట్టుకోవాలి. ఈ వారెంట్ కేసు ఏంటంటే పోలీసులకి అమలు చేస్తారు. పోలీసులకి వెళ్తుంది వారెంట్ అన్నది, court నుంచి పోలీసులకి వెళ్తుంది, పోలీసులు తీసుకెళ్ళిస్తారు. లేదా court వాళ్ళే వేరే ఒక వ్యక్తిని చేయొచ్చు. బట్ వేరే సమన్ కేసు అనేటప్పటికి పోలీసులు వెళ్ళి సమన్లు ఇవ్వరు. సమన్ కేసు అనేది court నుంచి, court అమీన్లు ఉంటారు, వాళ్ళు వెళ్ళి సమన్లు అందివ్వడం జరుగుతుంది. అంటే పోస్టుల ద్వారా వెళ్తుంది, court ద్వారా వెళ్తుంది. సమన్లు వెళ్ళి, ఎందుకంటే మాకు అమలు అంటాడేమో అని రెండు రకాలుగా వెళ్తుంది. ఆ రకంగా వెళ్ళి అతను తీసుకున్నాక అతను అరెస్ట్ చేసి తీసుకురారు, అతను ఇక్కడికి వస్తాడు. సో ఇది సమన్ కేసు, ఇది వారెంట్ కేసు. అలా కొన్ని కొన్ని కేసుల్లో కొన్ని సమన్ కేసులు ఉంటాయి, వారెంట్ కేసులు ఉంటాయి. రెండు క్వాసి సివిల్ అంటారు దాన్ని. క్వాసి సివిల్ అంటే for example cheque bounce case ఉంది. ఒకడు డబ్బు తీసుకుంటాడు, డబ్బు తీసుకుని నీకు పలానా తారీఖుని ఇచ్చేస్తాడు, నువ్వు చెక్ ఇస్తాడు. ఈ చెక్ కేసు సమన్ కేసా వారెంట్ కేసా అంటే ఇది ఒక పర్సనల్గా జరిగిన వ్యవహారం కదా. మనకు తెలిసినంత వరకు వారెంట్ కేసు ఏంటంటే పోలీసులు పెట్టేటువంటి కేసులు. అటు బెయిల్ తీసుకుని బయటకు వచ్చి మళ్ళీ కోర్టుని ఎగ్గొట్టేస్తే కనుక వారెంట్ ఇష్యూ అవుతుంది, పోలీసులు వెళ్ళి తీసుకొస్తారు. అంటే పోలీసులు పెట్టే కేసులన్నీ కూడా వారెంట్ కేసులు అవుతాయి, క్రిమినల్ కేసులు అవుతాయి. అలాగే ప్రైవేట్గా వ్యక్తులు ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తి కానీ, లేకపోతే ఒక వ్యక్తి వేరే సంస్థ మీద కానీ, వ్యవస్థ మీద కానీ సివిల్ మ్యాటర్స్ అన్నీ కూడా సమన్ కేసెస్ కింద వస్తుంటాయి. కొన్ని కొన్ని కేసులు సివిల్ నేచర్ని క్రిమినల్ నేచర్ని రెండూ కలిగి ఉంటాయి, సివిల్ స్వభావం, క్రిమినల్ స్వభావం. అవేంటంటే one thirty eight section. One thirty eight అంటే ఎన్ఐ యాక్ట్ అనమాట. ఎన్ఐ యాక్ట్ అంటే negotiable instrument act. Cheque bounce, చాలామంది చెక్లు ఇచ్చేస్తుంటారు పలానా తారీఖుని. ఆ చెక్ ఏమో court బ్యాంకులో అయితే అందులో డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర, అంటే తెలిసి ప్రస్తుతానికి తప్పించుకోవడానికి ఇస్తుంటాడు. అలాంటివి దాన్ని క్వాసి సివిల్ అంటారు. క్వాసి సివిల్ అంటే ఏంటంటే ఇటు సివిల్ స్వభావాన్ని కలిగి ఉంటాయి, క్రిమినల్ నేచర్ స్వభావాన్ని కూడా కలిగి ఉంటాయి. అందువల్ల అవి ప్రారంభంలో సమన్ కేసు కింద వెళ్తుంది. అంటే court వాళ్ళు ఏం చేస్తారంటే కేసు ఫైల్ చేయగానే కోర్టులోనే ఫైల్ చేస్తాడు, ఫైల్ చేయగానే సమన్స్ ఇష్యూ చేస్తారు, బాబు పలానా తారీఖు ఉంది నువ్వు రా అని. అతను రాలేదనుకోండి, అందుకుని రాలేదనుకోండి, అప్పుడు court ఏం చేస్తుందంటే వారెంట్ ఇష్యూ చేస్తుంది. అంటే పోలీసులు పంపిస్తుంది, బాబు అతను వెళ్ళి తీసుకురండి. ప్రారంభంలో ఏంటి court కేసు ఫైల్ చేయగానే ఇష్యూ చేసేదంటే సమన్స్.
సివిల్కి ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా అతను తీసుకుని కోర్టుకు వచ్చాడు. సరే సరే షూరిటీలు అవి పెట్టుకోమంటారు, ప్రతి వాయిదాకి రావాలి, ఏ వాయిదాకి రాకపోయినా మళ్ళీ వారెంట్ ఇష్యూ అవుతుంది. వారెంట్ ఇష్యూ అవుతే దాన్ని మళ్ళీ పోలీసులు ఆ అతను ఏ ప్రాంతంలో ఉంటాడో ఆ పోలీసులకి వెళ్తుంది, ఆ పోలీసులు వెళ్ళి అతను తీసుకురావాలి. ఈ తతంగం అంతా మామూలు అక్కడి నుంచి ఇలా ఉంటుంది. స్టార్టింగ్లో సమన్ కేసు కింద, పెరిగే కొద్దీ క్రిమినల్ కేసు కింద ఉంటుంది. ఈ రకమైనటువంటి పరిస్థితి క్వాసి సివిల్కి ఉంటుంది. అయితే వారెంట్ కేసులో ఖచ్చితంగా ఏంటంటే రాకపోతే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి తీసుకొస్తారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చాక అక్కడి నుంచి ఏంటి బెయిల్ పెట్టుకోవాలి. అతను ఏదో లాయర్ని పెట్టుకుని షూరిటీలను పెట్టుకుని ప్రతి వాయిదాకు వస్తానని చెప్పి ఇందులో పలానా రాకపోవడం గల కారణం ఇదని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఏమీ లేదని చెప్పి పెట్టుకోవాలి. అదే సమన్ కేసులో అతను రాలేదనుకోండి, అతను నేను తీసుకురారు. court ఏం చేస్తుందంటే నీ మీద పలానా కేసు వేసాడు, ఈ ఆస్తి తంది అంటున్నాడు, నువ్వేమో వచ్చి చెప్పుకుంటే చెప్పుకో, అతను కాకపోతే అతను కాదని చెప్పి నిరూపించుకో, కేసు వాదించాక తెలుస్తుంది. అతను సమన్ అందుకుని రాలేదనుకోండి, ఎక్స్పర్ట్ డిగ్రీ ఇస్తారు, ఇతని ఇచ్చేస్తారు, ఎవరిదైతే వచ్చారో అతని దగ్గర ఇస్తారు. ఆ ఫ్యామిలీ కేసుల్లో కూడా అదే. డైవర్స్కి అప్లై చేశాడు, డైవర్స్కి అప్లై చేస్తే అవతలోడు తీసుకున్నారు, తీసుకుని కంప్లైంట్ కాపీ తీసుకుని కోర్టుకి రాలేదనుకోండి రెండు మూడు సార్లు, ఎవడైతే డైవర్స్ ఇచ్చారో డైవర్స్ అయిపోతుంది. సో అందువల్ల కొంచెం జాగ్రత్తగా సమన్ కేసుకి వారెంట్ కేసుకి కానీ తెలుసుకుంటే రెండు కోర్టుకి ఫలానా తారీఖున రమ్మన్నదే, కానీ డిఫరెంట్ ఉంటుంది. వారెంట్ కేసులో అన్నది క్రిమినల్ నేచర్ స్వభావం ఉంటుంది కాబట్టి రాకపోతే వారెంట్ అందుకుని కానీ రాకపోతే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సమన్ కేసులో నీకు వ్యతిరేకంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు సమన్ అనేది ఇప్పుడు ఎవరైతే వెళ్ళి ఒక వ్యక్తి వెళ్ళి వేరే వాళ్ళ మీద వేసినప్పుడు ఈ సమన్లు అందుకున్నారని చెప్పి court అనుకుంటది. కానీ ఒకవేళ ఈ వ్యక్తికి సమన్లు అనేవి అందలేకపోతే తర్వాత మళ్ళీ వెళ్ళి నాకు అందలేదు కాబట్టి నేను రాలేదని చెప్పుకునే అవకాశం ఉందా ఇటు సైడ్కి తీర్పు ఇచ్చేసిన తర్వాత ఏమన్నా?
అలా కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను లేడు, లేడన్నప్పుడు సమన్లు వెళ్ళినప్పుడు court నుంచి వాళ్ళు తీసుకెళ్ళి ఎవరు అందిస్తారు కదా, అందించేవాడు ఉన్నాడనో, అతను ఇక్కడ ఉన్నాడనో, ఇక్కడ లేడనో, లేకపోతే తీసుకోలేదనో అయితే రాస్తారు కదా, డోర్ క్లోజ్ అనో.
అంటే అతికించేసి వెళ్ళే సందర్భం ఉంటది అన్నారు.
మీకు అలా కాదు, మీకు ఇంటికి ఒక లెటర్ వచ్చింది. ఇక్కడ సమన్ అనేది రెండు రకాలుగా వెళ్తుంది. ఒకటి court ద్వారా వెళ్తుంది సేమ్ సమను, రెండోది పోస్టల్ ద్వారా వెళ్తుంది.
ఓకే.
అంటే కన్ఫర్మేషన్కి సెకండ్ ఒపీనియన్ కింద. ఇప్పుడు మీ ఇంటికి ఒక లెటర్ రాసాం, మీరు లేరనుకోండి డోర్ క్లోజ్డ్ అని రాసి ఉంటుంది, అది సెకండ్ టైం ఇచ్చుకుంటారు. లేదనుకోండి అక్కడ ఇలాంటి పర్సన్ కానీ ఇక్కడ ఇలాంటి డోర్ నెంబర్ కానీ లేదని రాస్తారు.
ఇప్పుడు కోర్టులో కేసు వేసేది అలాంటి డోర్ నెంబర్ లేదని రాయడు కదా, అన్నీ పక్కా ఉంచుకుని రాస్తారు కదా.
ఉమ్.
అతను దొరకలేదనుకోండి, మళ్ళీ రెండోసారి సమన్ ఇవ్వడానికి వెళ్తారు. ఇంకా దొరకలేదనుకోండి, అతను అదే అడ్రస్లో ఉన్నాడని అనుకోండి, ఇంట్లో వాళ్ళని అందరూ ఇంట్లో వాళ్ళు ఉంటారు కాబట్టి అతను లేడన్న, బాబు పలానా కేసు ఉందండి మీ వాడి మీద అని చెప్పి గోడ కంటిస్తారు సమన్. ఇది మీరు తెలియజేయండి అని.
ఓకే.
It deems to be served. అతను అలాగో సంవత్సరం పాటు లేకపోతే నేను లేను అని చెప్పడానికి వీల్లేదు.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా చట్టాలు వచ్చాయి. కొత్తగా వచ్చిన చట్ట ప్రకారం అవి కూడా ఇలాంటి ఇబ్బందులు గతంలో ఉండేవి, ఇప్పుడు అవి కూడా తీర్చేశారు. మీకు ఫోన్ ఉంది కదా, వాట్సాప్ ఉంది కదా, వాట్సాప్కి సమన్లు పంపిస్తున్నారు.
ఉమ్.
ఇదివరకు ఎలక్ట్రానిక్ సమన్స్ అవి ఉండేవి కావు, డైరెక్ట్గా ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి వాట్సాప్ ఇచ్చారనుకోండి, వాట్సాప్ ఇస్తే డబల్ టిక్ పడింది అనుకోండి, అందినట్టుగానే, అది బ్లూ టిక్ వచ్చినా రాకపోయినా అందుకున్నట్టుగానే భావిస్తారు.
అంది ఉన్నట్టే. ఉమ్. ఉమ్.
అందువల్ల ఏంటంటే సింగిల్ టిక్ ఉందనుకోండి, ఇంకా అందలేదు, అతనికి వాట్సాపే లేదు, అతనికి ఆ నెంబరే లేదు అన్నట్టుగా లెక్క.
ఉమ్.
ఇప్పుడు సమన్లు ఆ రకంగా పంపిస్తూ ఈ రకంగా కూడా సర్వైనట్టుగానే భావిస్తారు. దాన్ని బేస్ చేసుకుని సమన్ రావాలి. ఇప్పుడు బ్యాంక్ చెక్ కేసుల్లో కూడా ఫస్ట్ ఇచ్చేది సమన్ కేసే, సమనే ఇస్తారు.
ఉమ్. ఉమ్.
సమన్ అంటే ఏంటి? వాళ్ళు లేకపోతే వాళ్ళకి సంబంధించి ఎవరికైనా ఇవ్వచ్చు, అలా కనపడేలాగా నలుగురికి కనపడేలాగా రాయొచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే ప్రారంభంలో బ్యాంకు చెక్ కేసులు కూడా సమన్ కింద వెళ్తే ఎవరన్నా ఉన్నాడా లేదా అని అంటారు, లేరు అన్నాడు, ఇంట్లో వాళ్ళకి చెప్పేశారు, ఇంట్లో వాళ్ళకి ఇచ్చి సంతకం పెట్టించుకున్నారు, అక్కడ రాశారు, అతనికి అందేసినట్టుగానే లెక్క.
ఉమ్.
It deems to be served. అతను ఉన్నా లేకపోయినా సమన్ కేసు అతనికి తెలియజేయబడింది, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ రక్త సంబంధికులకి వాళ్ళు అతను తెలియజేస్తారు. ఇన్ కేసు ఈ చెక్ బౌన్స్ కేసులో సమను అందిందని తెలిసి నెక్స్ట్ వాయిదాకి కానీ రాలేదనుకోండి, then the court may issue warrant against the accused. అతనికి వ్యతిరేకంగా వారెంట్ని ఇష్యూ చేస్తారు.
ఉమ్.
వారెంట్ అంటే ఏంటంటే వెళ్ళి అతికించడాలు అవి ఉండవు, పోలీసులకు వెళ్తుంది అది. బాబు అతన్ని ఉన్నపళంగా తీసుకొచ్చి అతన్ని ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకొస్తారు, అంటే వాయిదాతో సంబంధం లేదు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఈ సమన్ కేసు ఏందనుకోండి, మామూలు సివిల్ కేసు ఏందనుకోండి, ఆ సమన్ తీసుకుని అతను కానీ అందలేదనుకోండి, నెక్స్ట్ వాయిదాకి రాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే అతనికి వ్యతిరేకంగా తీర్పిస్తారు.
ఓకే.
ఇది సమన్కి వారెంట్కి ఉన్నటువంటి difference.
Yeah, thank you so much అండి, చాలా చక్కగా తెలియజేశారు. అంటే చాలా మందికి తెలియదు సమన్స్కి వారెంటీకి అసలు ఏంటి, ఎప్పుడు జారీ చేస్తారు, ఏంటి, ఒకవేళ మనం అందుకోకపోతే ఏం చేయాలి, ఇలాంటి విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి.